అందరికి నమస్కారం ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆ దేవదేవుడు ఏడుకొండలవాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూలో వాడేటువంటి నెయ్యి కల్తీ జరిగిందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని జంతువుల కొవ్వును లడ్డూ తయారీలో వాడినారు అపచారం చేసినారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి ప్రజలందరూ కూడా బాధపడినారు హిందూ ధార్మిక సంస్థలన్నీ కూడా ఆక్రోషించినాయి ఎంత జరిగినా ఇప్పటికీ కూడా దాని మీద వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పశ్చాత్తాపం కనపడట్లేదు మేము డిమాండ్ చేశాం ఎవరెవరైతే దీనిలో ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయమన్నాం అన్నింటికంటే ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో యాగాలు చేశారు మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో పది రోజుల పాటు దేవుడికి సంబంధించినటువంటి జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తం కోసం మేము తప్పు చేయకున్న జరిగిన తప్పుని క్షమించమని ప్రజల మీద కోపం తెచ్చుకోవద్దని జనాలని చల్లగా చూడమని దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ప్రాయశ్చిత దీక్ష పవన్ కళ్యాణ్ గారు చేశారు ఆయనతో పాటుగా నేను కూడా ఇదే ప్రాంగణంలో మల్లప్ప గారి ఆధ్వర్యంలో ప్రాయశ్చిత దీక్షని తీసుకున్నాను ఈరోజు పది రోజు ముగిసింది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకొని ప్రాయశ్చిత దీక్షను ముగిస్తా ఉన్నారు నేను కూడా ఈరోజు ఆదోనిలో ఆంజనేయ స్వామి గుడిలో పెద్దల సమక్షంలో పీఠాధిపతుల ఆశీస్సులతో ప్రాయశ్చిత దీక్షను విరమిస్తా ఉన్నాను ఈ దీక్షని విరమించినప్పటికీ కూడా ప్రజలకు సంబంధించినటువంటి అంశం మీద ప్రజలకు జరిగినటువంటి ఇబ్బందికి సంబంధించిన ప్రజలకు సంబంధించినటువంటి మనోభావాలు దెబ్బ తినడం మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం తప్పనిసరిగా జరిగిన అపచారానికి దేవదేవునికి ఈరోజు ప్రాయశ్చిత్యం కోరుతూ ఇటువంటి మళ్ళీ పునరాత్ం కాకూడదని పవిత్రత కొనసాగాలని హిందూ ధర్మాన్ని పాలించే పరిపాలించేటప్పుడు హిందూ ధర్మం గురించి ఆలోచన చేసేటప్పుడు హిందూ ధర్మాన్ని వ్యవహరించేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని రకాల భక్తి శ్రద్ధలు కొనసాగించాలనే దృష్టితో మేము ఈరోజు ఈ విశ్వ హిందూ పరిషత్ వైపు నుంచి మేము యాత్ర చిన్న యాత్ర చేస్తా ఉన్నాం ప్రజలందరి తరఫున అన్ని పార్టీల తరఫున అన్ని ధార్మిక సంస్థల తరఫున అన్ని మతాల తరఫున అందరూ బాగుండాలని కోరుకునేటువంటి ఈరోజు మేము చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని దేవదేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటా ఉన్నాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్